హరే కృష్ణ. గౌడీయ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం మనం మంగళాచరణంలోని ఒక్కొక్క శ్లోకాలను నేర్చుకుంటూ భక్తి మార్గంలో ముందుకు వెళ్దామండి. వందేహం శ్రీ గురో శ్రీయుతాపదకమలం శ్రీగురున్ వైష్ణవాంచ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణ చైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ.
దీని యొక్క భావం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. నా గురుదేవుని పాదపద్మాలకు, సమస్త వైష్ణవుల పాదాలకు నేను గౌరవపూర్వక వందనములు సమర్పిస్తున్నాను. అగ్రజుడైన సనాతన గోస్వామితో పాటుగా శ్రీల రూపగోస్వామి పాదపద్మాలకు, రఘునాథ దాసునకు, రఘునాథ భట్టుకు, గోపాల భట్టుకు, జీవగోస్వామికి కూడా గౌరవపూర్వక వందనములు. శ్రీకృష్ణ చైతన్య మహాప్రభువుకు, నిత్యానంద ప్రభువుకు, వారితో పాటు అద్వైతాచార్యులకు, గదాధరునికి, శ్రీవాసునికి, ఇతర అనుయాయులకు గౌరవపూర్వక వందనములు సమర్పిస్తున్నాను. శ్రీమతి రాధారాణికి, శ్రీకృష్ణునికి, వారి సఖీజనులైన శ్రీ లలిత విశాఖలతో పాటుగా
గౌరవపూర్వకముగా నమస్కరిస్తున్నాను. ఎందుకు ఈ శ్లోకం నేర్చుకుంటున్నామంటే అండి, మనం అందరినీ కూడా ఈ శ్లోకం ద్వారా గుర్తు చేసుకుంటున్నామండి. మనందరం కూడా గోపికలు, మన ఆచార్యులు, గు భగవంతుని శ్రీచరణాలను ఈ శ్లోకం ద్వారా గుర్తు చేసుకుంటాం. ఒక్క క్షణంలో బృందావనంకి ట్రాన్స్పోర్ట్ అవుతామండి ఈ శ్లోకం యొక్క నిజమైన అర్థం తెలుసుకోవడం వల్ల. ఆచార్యులకు దగ్గరగా వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఏదో శ్లోకం చదివామా అన్నట్టు కాకుండా వాటి అర్థం తెలుసుకుందామండి. హరే కృష్ణ.